Praise the lord. ప్రభువైన యేసుక్రీస్తు నామములో ఈ ఉదయకాలమందు మీ అందరికీ కూడా శుభములు తెలియజేస్తూ ఉన్నాను. మత్తయి సువార్త 24వ అధ్యాయంలో కొన్ని విషయాలు ప్రభు మాట్లాడారు. ఆయన మరలా మధ్యాకాశానికి రాబోతున్నారు కదా. తనను నమ్మిన బిడ్డలందరినీ కూడా పరలోక రాజ్యానికి తీసుకువెళ్ళడానికి ఆయన సిద్ధపడుతున్నారు. అప్పుడు పరిస్థితులు ఎలా ఉంటాయి అని అంటే, ఆనాడు నోవా కాలముందు చూసారా, ఆది కాండంలో ఆ కాలంలో జలప్రళయం రాబోతుందని, ప్రజలంతా నాశనం అయిపోతారని, కనుక ముందే మేల్కొనమని నోవా చెప్పాడు, ఓడ కడుతున్నామని. ఆ మాటలు ఆ కాలము నాటికి వెర్రితనంగా అనిపించాయి. ఆ కాలము నాటి ప్రజలకి నోవాహును మాటలు హేళనగా అనిపించాయి. వాళ్ళు హేళనలో ఉండగానే, వారు ఎగతాళి చేస్తుండగానే, వాళ్ళు టైం పాస్ చేస్తుండగానే నోవా కాలంలో జలప్రళయం వచ్చింది, జనమందరూ నాశనం అయిపోయారు. నోవాహు ముందే తెలియజేశాడు. సేమ్ ఆ పరిస్థితులు మరలా ఇప్పుడు కనపడుతున్నాయి. దేవుని సేవకులు లేదా దేవుని బిడలు చెబుతూ వస్తున్నారు, మరలా ప్రభు మధ్యాకాశానికి రాబోతున్నారని. ఆనాడు నోవాహు చెప్పాడు, ఈనాడు చాలా మంది సేవకులు, సంఘస్థులు కూడా చెప్తున్నారు, ప్రభు మధ్యాకాశానికి రాబోతున్నాడు, మీరు మారాలి, ప్రభువుని అంగీకరించాలి అని. అంటే ఆనాడు నోవాహుని వాళ్ళ ఫ్యామిలీని ఎలాగ చేశారో ఈరోజు దేవుని బిడ్డలని సేవకులు కూడా అలాగే హేళన చేస్తున్నారు. తర్వాత ప్రభు వచ్చి వెళ్ళిపోతే, సంఘాన్ని తీసుకుని వెళ్ళిపోతే వీళ్ళ పరిస్థితి ఏంటి? ఆనాడు నోవా కాలంలో ఏం జరిగింది? జలప్రలయంలో అందరూ కూడా నాశనం అయిపోయారు. రేపు జరిగేది కూడా అదే. అలాగే ఈ మాటలు మత్తయి సువార్త 24వ అధ్యాయం 37 నుంచి 39 వరకు ఆ మాటలు ఉన్నాయి. మరలా 40వ వచనం 41వ వచనంలో ప్రభు చెప్తున్నారు, ఆయన వచ్చినప్పుడు ఇద్దరిలో ఒకడు కొనిపోబడతాడు, ఒకడు విడిచిపెట్టబడతాడు. ప్రభు మధ్యాకాశానికి వచ్చినప్పుడు అందరూ ఎత్తబడతారని లేదు, అందరూ విడవబడతారని కూడా లేదు. ఎవరైతే ఆయనని అంగీకరిస్తారో వాళ్ళందరూ ఎత్తబడిపోతారు, మిగిలిన వారందరూ కూడా విడవబడిపోతారు. 43వ వచనం అంటారు, ఎలా వస్తున్నాడు అంటే దొంగ వచ్చిన సమయము ఇంటెజమాని తెలుసుకోలేకపోవడం వలన తన సొమ్ము దొంగల బారిన పడకుండా కాపాడుకోలేకపోయాడు. అంటే ఆయన దొంగ వలె వస్తాడు, దొంగ చెప్పిరాడు కదా, అందుకే ఇంటి యజమాని అప్రమత్తంగా ఉండడు.
కనుక వస్తాడు, ఇంటిలో ఉన్న ధనాన్ని మొత్తాన్ని దోచుకుంటాడు. అలాగే రేపు యేసయ్య కూడా దొంగవలే వస్తా అని అంటున్నాడు. అంటే చెప్పకుండా వస్తాడు. కనుక ఆ టయానికి మీరు రెడీగా ఉన్నారా? మొదటి మాటను మీరు అక్కడ గమనిస్తే నోవా కాలం గురించి ఆనాటి ప్రజలు ఇంటి యజమానుడు జలప్రళయం ఎప్పుడు వస్తుందో, దొంగవాడు ఎప్పుడు వస్తాడో తెలుసుకోలేకపోయారు. ఒకటో విషయం నోవా కాలం గురించి మాట్లాడారు. మూడో విషయం దొంగవలే వస్తా అని అన్నాడు. ఈ రెండు విషయాల్లో వారు గమనించలేదు గనక ఆయన వచ్చాడు, జనాలందరూ కూడా సమస్తమును కోల్పోయారు. అలాగే ఒకరు ఎత్తబడిరి, ఒకరు విడవబడిరి, అది రెండో విషయం. కనుక ప్రియ దేవుని బిడ్డలారా, అంటే వాళ్ళందరూ కూడా నిర్లక్ష్య వైఖరితో ఉన్నారు అని దాని భావం. ఈ మాటలు వింటున్న మరి మీరు, నోవా కాలంలో ప్రజలు తింటున్నారు, తాగుతున్నారు, దేవుణ్ణి విడనాడారు. నోవాహు అతని కుటుంబం దేవునికి విధేయులై జీవించారు కనుక వారు జల సమాధి కాలేదు. నోవాహు వలె ఉంటారా ఈ ఉదయకాలమందు, లేదా నోవాహు కాలము నాటి ప్రజల్లాగా ఉంటారా? నోవాహులాగా ఉన్నారనుకోండి, ఆయన ఎప్పుడు వస్తే అప్పుడు మీ ఫ్యామిలీ ప్రభువుని కలుసుకుంటారు, మధ్యాకాశంలో పరలోకానికి వెళ్ళిపోతారు. లేదు ఆయనలాగా ఉండమండి, ఆ కాలం నాటి ప్రజల్లాగా ఉంటాం అని అంటే ఏం జరుగుద్ది? అందరూ కూడా నశించిపోతారు. అంచెదనం వచ్చినప్పుడు ఒకరు తీసుకుపోతారు, ఒకరు వదిలివేయబడతారు. ఇద్దరిలో మీరు ఎలా ఉంటారు? ఎత్తబడిన వారిలాగా ఉండాలనుకుంటున్నారా? విడవబడిన వారిలాగా ఉండాలనుకుంటున్నారా? ప్రియ దేవుని బిడ్డలారా, యేసయ్య చెప్పిన మాటలు ఒకటి నోవాహు కాలము, రెండోది దొంగవలే వస్తాను అని మాట్లాడుతున్నారు, మూడోది కొందరు ఎత్తబడతారు, కొందరు విడవబడతారు. మరి మీరు నోవాహులాగా ఎత్తబడే గుంపులో ఉంటారా? రెండోది దొంగ అనగా ప్రభు ఎప్పుడు వస్తారు ఎవరికి చెప్పరు. కనుక అప్పుడు మీరు సిద్ధంగానే ఉన్నారా? ఎదుర్కోవడానికి, ప్రభువుని ఎదుర్కోవడానికి, పరలోకానికి వెళ్ళడానికి సిద్ధంగా ఉన్నారా? విడవబడితే తట్టుకోలేని బాధ, 7 ఏండ్ల శ్రమలు. కనుక అక్కడ వరకు మనం వెళ్ళొద్దు. ప్రభు మాటలకు లోబడి పెండ్లి కుమారుడిని ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉందాం. ప్రార్థించుకుందాం. సర్వశక్తి కలిగిన తండ్రి, ఈ ఉదయకాలమందు మీరు మాట్లాడిన మత్తయి సువార్త 24వ అధ్యాయం, నేను త్వరగా రాబోతున్నాను అని మీరు చెప్పారు.
మీరు రాబోతున్నారు. మిమ్మల్ని మేము ఎదుర్కోగలిగిన భక్తిని మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాం. వాక్యానుసారమైన భక్తిని ప్రతి ఒక్కరికి కూడా దయచేయమని ప్రార్థిస్తున్నాం. అలాగే ఈ దినము ఈ మాటలు విన్న ప్రతి బిడ్డకి కూడా ప్రత్యేకమైన దీవెన, అలాగే ప్రతి ఒక్కరూ కూడా ఆలోచించే స్వభావాన్ని దయచేయమని ప్రార్థన చేస్తున్నాం. ఈరోజు పెళ్లి రోజులు, అలాగే పుట్టినరోజులు, రక్షణ పొందిన బిడ్డలను కూడా ప్రత్యేకంగా దీవించండి. ఇలాంటి సంవత్సరాలు నిండు వృద్ధాప్య వరకు కూడా చేసుకోవడానికి, మిమ్మల్ని గనపరచడానికి కృప దయచేయండి. ఎక్కడ ఆత్మీయతలో వాళ్ళు జారిపోనీకుండా ఉంచమని ప్రార్థన చేస్తున్నాం. ఏ కుటుంబంలో ఏ మేలు కావాలో, ఎవరికి కుటుంబంలో ఆరోగ్యం కావాలో, ఆర్థికంగా ఎవరైతే నలిగిపోతున్నారో ఈ ఉదయం ప్రతి కుటుంబంలో ఉన్న ఆర్థిక ఇబ్బందుల నుండి, శరీర బలహీనత నుండి, అలాగే మానసిక పరిస్థితులు ప్రభు ఎవరైనా ఉన్నట్లయితే వారికి విడుదల దయచేయమని ప్రార్థిస్తున్నాం. మీరే గొప్ప కార్యాలు వారి కుటుంబంలో చేసి వారు అనుకున్నవన్నీ కూడా జరిగించమని యేసయ్య నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. God bless you. ప్రభు మిమ్మల్ని దీవించును గాక.